హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. కిచెన్ క్లీనింగ్ అనమాట, సెల్ఫ్లు అవన్నీను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ మధ్య కొద్దిగా ఒంట్లో బాగాలేక చేయలేదనమాట. ఇది ఎప్పుడుదంటే పండగ ముందుదండి ఈ వీడియో మాత్రం, ఇప్పుడుదైతే కాదు. ఇవన్నీ క్లీనింగ్ అయితే చేస్తాను. బొద్దింకలు ఎక్కువైపోతున్నాయి, బొద్దింకలు చీమలు అనమాట. మందు చల్లినా కూడా పనిచేయట్లేదు ఈ మధ్య బొద్దింకలకి. ఇక్కడైతే ఇవన్నీ తీసేసి క్లీన్ అయితే చేస్తాను అనమాట. క్లీన్ చేసి మళ్ళీ డబ్బాలు అవన్నీ నీట్గా పెట్టుకున్నాను. ఇదేంటంటే డబ్బా చూపిస్తున్నానండి, ఇది మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది. ఈ డబ్బాలో హాఫ్ కేజీ పడుతుందండి. హాఫ్ కేజీ కంటే కొద్దిగా ఎక్కువ పడుతుంది. బాగానే ఉన్నాయి, నాలుగు వచ్చాయన్నమాట. చూడడానికి బాగుంది, ప్లేస్ కూడా కొద్దిగా సెట్ అవుతుంది అనమాట అవి పెట్టుకోవడానికి. బాగుంది చూడడానికి, నీట్గా అనిపిస్తుంది అనమాట. నాలుగు డబ్బాలు అలా వేసి ఉంచాను, అదే చూపిస్తున్నాను. మీషోలో తీసుకున్నాను, రేట్ కూడా తక్కువే పడింది అనమాట. ఇక్కడ ఇవన్నీ నీట్గా సర్దేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే మా వారు కూడా వస్తారు కదా అని చెప్పేసి ఇవన్నీ క్లీనింగ్లు అన్నీ అయిపోయాయి అనమాట పండగ టైంలోనే అన్నీను. చూసారు ఎంత బాగుంది. మిక్సీ కూడా క్లీన్ చేసుకున్నాను, మిక్సీ అంతా పామేసి, అదైనా పనిచేయట్లేదు, మిక్సీ పాడైపోయింది. అయినా సరే అని చెప్పేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసాను. ఇదేంటంటే బుక్స్కి వేసుకుంటారు కదా అట్టలు, ఇవైతే నేను రోల్స్ తీసుకున్నానండి, సెల్ఫ్లకి బాగా పనిచేస్తుంది అని చెప్పేసి చాలాసార్లు ఇవే వాడాను. ఇక్కడ ఏంటంటే చెత్త బోల్డ్ వచ్చింది. ఎన్నిసార్లు కిచెన్లు కానీ ఇల్లు కానీ క్లీన్ చేస్తున్నా మళ్ళీ అలాగే ఉంటుందండి. రెండు రోజులు బా బాగా కనిపిస్తుంది, తర్వాత మళ్ళీ మామూలే అనమాట. పక్క సాంగ్స్ అవి పెట్టుకొని నేను చేసుకుంటూ ఉంటే ఇక్కడ ఏంటంటే మా పాప స్కూల్ లేదనమాట, ఎగ్జామ్స్ టైము, అది సంక్రాంతికి ముందు కాబట్టి ఎగ్జామ్స్ అనమాట, చదువుతూ ఉంది. తనకు స్కూల్ లేదు కదా అని చిన్న వీడియో అలా తీసాను అనమాట. సడన్గా డోర్ తీసాను, తనేమో ఎందుకు అనేసి అంటుందనమాట. వీడు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్ పట్టుకున్నానండి, ఫ్రిడ్జ్ క్లీనింగ్ కోసం అని చెప్పేసి. ఐస్ ఎక్కువ పట్టేస్తుంది అనమాట. ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసి ఉంచాను. ఆఫ్ చేసి నైట్ అంతా ఆఫ్ చేసి ఉంచినా కూడా అలాగే ఉంది, అలాగా లేట్ అవుతుంది కరగడం. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేస్తుంది అనమాట. అన్నీ క్లీనింగ్లు పెట్టుకున్నాను ఒక్క రోజుకే. చాలా ఒక ఏదైనా ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఆటోమేటిక్గా అన్ని పనులు అయిపోవాలి, లేదు అంటే అలాగా వెళ్తూ ఉంటుంది అనమాట. రేపు చేద్దాం అది ఇది అని బద్ధకంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే అలాగే చేస్తున్నాను కదా అని అన్ని క్లీనింగ్లు అయితే చేసేసుకుంటున్నాను, ఈజీగా కూడా అయిపోతుంది. పిల్లలకి చెప్దామంటే వాళ్ళకి ఎగ్జామ్స్ అని చదువుతూ ఉన్నారనమాట. మా పాప అయితే చేస్తుంది, ఇద్దరు చేస్తారు. వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి వాళ్ళకి ఇంక ఇబ్బంది పెట్టలేదు, నేనే అన్నీ క్లీన్ చేసేసుకున్నాను అప్పుడు. ఎందుకంటే ఇతను వస్తారు, నీట్గా కనిపించాలన్నమాట. ఎలా ఉన్నా సరే కొద్దిగా చూసిన వెంటనే నీట్గా అనిపిస్తే అతను హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, మా వారు వస్తానని చెప్పి అని నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ముందుగా అయితే తడి క్లాత్తో తుడిచేసి తర్వాత ఏమో మళ్ళీ పొడి క్లాత్తో కూడా తుడిచాను అనమాట. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.